అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ నీతోనే ఉంటా, రచన వాసిరెడ్డి సీతాదేవి గారు. ఈ కథ పంతొమ్మిది వందల ఎనభై రెండులో కథా నిల దీపావళి వార్షిక సంచికలో యువలో ప్రచురించబడింది. మరి కథలోకి వెళ్దామా? కల్పన స్వీట్ సిక్స్టీన్లో ఉంది. కవి కల్పనలాగే అందంగా ఉంటుంది. ఆమె కళ్ళు బెజవాడ కనకదుర్గ కళ్ళలా అందంగా విశాలంగా ఉంటాయి. ఆమె చూపులు అమాయకంగా బెదిరిపోయిన లేడి చూపుల్లా ఉంటాయి. ఆమె నడుస్తూ ఉంటే బాలమురళీకృష్ణ మనసులోనే ఏదో రాగాన్ని మననం చేసుకుంటూ శబ్దం రాకుండా తొడ మీద చేత్తో వేస్తున్న తాళంలాగా అడుగులు పడుతూ ఉంటాయి. బంగారు జడకుప్పెలతో పొడవుగా ఉండే ఆమె జడ కొండనాగును గుర్తు చేస్తుంది. ఆమె కాలేజీ చదువులు చదవలేదు. ఆ మాటకొస్తే హై స్కూలు ముఖం కూడా చూడలేదు. ఎనిమిది వరకు చదివింది. ఆ అందమైన ముఖాన్ని వదిలిపోలేక పసితనం తాలూకా అమాయకత్వం యవ్వనపు నిగారింపులలో పెనుగులాడుతోంది. ఆమె తనలో వస్తున్న మార్పుకి ఏదో తెలియని అలజడికి గురవుతోంది. తమాషా ఆలోచనలు వస్తున్నాయి. అందమైన కలలు మేల్కొని ఉండగానే పట్టపగలే వస్తున్నాయి. మనసులో ఏదో అలజడి, ఏమీ తోచనితనం, దేన్నో పొందాలనే ఆరాటం. ఆమె నవలలు చదువుతూ ఉంటుంది. తనకు కావాల్సింది ఏదో ఆ నవలల్లో దొరుకుతున్నట్టుగా అనిపిస్తుంది. ఈ మధ్య మంత్రతంత్రాల నవలలు ఎక్కువగా చదువుతోంది. దెయ్యాల కథలు ఎక్కువగా చదువుతోంది. చిన్నప్పుడు అమ్మమ్మ దెయ్యాల కథలు చెప్తూ ఉంటే ఎంతో శ్రద్ధగా వినేది. రాత్రి అయ్యేసరికి భయంతో తల్లిని కౌగిలించుకుని పడుకునేది. ఇప్పుడు పగలంతా చదువుతూ ఉంటుంది. రాత్రిళ్ళు భయపడుతూ ఉంటుంది. కల్పన అన్న కిషోర్ హైదరాబాద్లో ఎంఏ తెలుగు చదువుతున్నాడు. చెల్లెలు అలాంటి నవలలు చదవటం చూసి రెండు మూడు సార్లు కోపగించుకున్నాడు. కిషోర్ చెల్లెలికి కొన్ని నవలలు తెచ్చిచ్చాడు. పది పేజీలు కూడా ఆ నవలలు చదవలేక అవతల పారేసింది. కల్పన ఈడు వాళ్ళు ఒక చోట చేరి కబుర్లు చెప్పుకునేవాళ్ళు. సినిమాల గురించి, పుస్తకాల గురించి, వాటిలోని హీరోల గురించి, వారి మధ్య చూపించిన ప్రేమ గురించి ఎన్నెన్నో కబుర్లు. వాళ్ళందరికీ ఏదో ఒకనాడు తన హీరో తనను వెతుక్కుంటూ వస్తాడనే నమ్మకం మాత్రం ఉంది. అది ఒక గ్రామం. ఆ గ్రామం ఆంధ్రప్రదేశ్లో ఎక్కడో మూలగా లేదు. హైదరాబాద్కి పదిహేను మైళ్ళ దూరంలో ఉంది. అయినా ఆ గ్రామంలో బోలెడంత దరిద్రంతో పాటు అజ్ఞానం కూడా ఉంది. మూఢనమ్మకాల గురించి అసలు ఇక చెప్పక్కర్లేదు. ఎక్కడైనా ఒకచోట ఏదో బొరియలో నాలుగు తేళ్లు ఒక్కసారి కనిపిస్తే చాలు, ఏదో చేతబడి కారణంగానే అన్ని తేళ్లు అక్కడ ఉన్నాయని ఆ ఊరి ప్రజలు నమ్ముతారు. నమ్మిన వాణ్ణి పిచ్చివాడి కిందైనా, నమ్మని వాణ్ణి పిచ్చివాడి కిందైనా సరే జమ కట్టేస్తారు. లేకపోతే శత్రువుగానైనా చూస్తారు.
కల్పన తండ్రి చంద్రయ్య సన్నకారు రైతు. తల్లి పార్వతమ్మ రెండు గేదెలను పెట్టుకుని పాలు నెయ్యి వ్యాపారం చేస్తుంది. కిషోర్ కల్పన కంటే ఐదేళ్లు పెద్ద. ఎంఏ మొదటి సంవత్సరం పూర్తయింది. సెలవులకొచ్చాడు. మురళి క్లిష్ కిషోర్ క్లాస్మేట్, ఆ ఊరివాడే. ఇద్దరూ స్నేహితులు. అయినా ఇద్దరి భావాలు కలవవు. మురళి చదువుకున్నాడన్న మాటే గాని మూఢనమ్మకాల్లో తన తండ్రికి అతనికి భేదం కనిపించదు కిషోర్కి. మురళితో వాదించి లాభం లేదని అతనితో ఆ విషయాల గురించి మాట్లాడటమే మానేశాడు. మురళి కిషోర్తో వాళ్ళింటికొచ్చాడు. మొదటి రోజు సాయంత్రం వాకిట్లో ముగ్గేస్తున్న కల్పనను చూశాడు. కల్పన మురళిని చూసి ముగ్గు చిప్పను వదిలేసి లోపలికి పరుగు తీసింది. వెళ్ళి తలుపు చాటును నిల్చుంది. మురళి మంత్రమగ్ధు ముగ్ధుళ్లాగా నిలబడిపోయాడు. కల్పన తల బయటికి పెట్టింది. ఇద్దరి కళ్ళు కలుసుకున్నాయి. గుండె దడదడలాడింది. తన గదిలోకి పరుగు తీసి మంచం మీద కూర్చుంది. తను చదివే కథల్లోని కథానాయకుడు కనిపించాడు కల్పనకి. కథానాయకుడిని చూడగానే కథానాయకి మనసులో కలిగే స్పందనను కల్పన ఎన్నో నవలల్లో చదివింది. తన కచ్చం అలాగే ఉంది అనిపించింది. క్షణంలో సగంసేపు ఇద్దరు చూపులు పెనవేసుకున్నాయి అనే వాక్యాన్ని ఎన్నోసార్లు కల్పన నవలల్లో చదివింది. అవును, అచ్చం అలాగే జరిగింది. అతని చూపులు తన చూపులతో క్షణంలో సగంసేపు పెనవేసుకున్నాయి. ఆలోచిస్తున్న కల్పనకు ఎలాగో ఎలాగో ఉంది. ఆ రాత్రి కల్పనకు ఆకలి కాలేదు. అమృతం తాగినట్టుగా ఉంది. తనకు కొత్త రెక్కలొచ్చినట్టు ఆకాశంలో ఎగరాలన్నట్టుగా ఉంది. పాడాలనుంది, ఆడాలనుంది. పెదవులు ఉన్నట్టుండి చిరునవ్వుతో కొద్దిగా విచ్చుకుంటున్నాయి. ఒళ్ళు విరుచుకుంటోంది. మురళి రోజు ఆ ఇంటికి వస్తూనే ఉన్నాడు. ఇంట్లో చనువుగా తిరుగుతున్నాడు. అతనికి ఆ ఇంట్లోనే ఎక్కువసేపు గడపాలని ఉంటుంది. కిషోర్ బయటికి వెళ్దామని తీసుకెళ్తాడు. రోజు ఏదో ఒకసారి ఇద్దరు కళ్ళు కలుసుకుంటూనే ఉన్నాయి. మురళి మంచి పిల్లవాడు, మన కులమైతే కల్పన ఇచ్చేవాళ్ళం అన్నది ఒకరోజు భోజనాల దగ్గర తల్లి భర్తతో. కల్పన తల వంచుకునే తండ్రి సమాధానం కోసం ఎదురు చూసింది. అవునవును అన్నాడు చంద్రయ్య. అన్నయ్య ఏదో అంటాడని ఆశించిన కల్పనకు నిరాశ ఎదురైంది. మన కల్పనకు అంతకంటే మంచి వాడినెత్తేస్తానమ్మా అన్నాడు కిషోర్. అంతకంటే మంచి వాడెవరికి కావాలి, అతనే కావాలి అని అనాలనిపించింది కల్పనకు. అమ్మో, అంత మాట అనడమే. కల్పనకు అన్న మీద కోపం వచ్చింది. అన్నయ్యకు మురళి అంటే ఇష్టం లేదా? మురళి మనస్సు కల్పన చుట్టూనే తిరుగుతోంది. పెద్దవాళ్ల ఇష్టంతో ఈ పెళ్లి జరగదని మురళికి తెలుసు. కల్పన మనస్సు తెలుసుకోవాలి. ఆమె తనను ప్రేమిస్తోంది. ఆమెను దొంగతనంగా తీసుకెళ్ళిపోయి గుళ్ళో పెళ్లి చేసుకోవాలి. ఆ తర్వాత మెళ్ళో పూలదండలతో వచ్చి పెద్దవాళ్ల పాదాలకు నమస్కరిస్తే సరి. పరిపరి విధాలు ఆలోచిస్తూ పథకాలు వేసుకుంటున్నాడు మురళి. ఆ రోజు కిషోర్ ఊళ్ళో లేడని తెలుసు. చంద్రయ్య ఆ వేళప్పుడు ఇంట్లో ఉండడని తెలుసు. పార్వతమ్మ ఉన్నా నిద్రపోతూనో లేక ఏ పొరుగుంటికో వెళ్ళి ఉండొచ్చుగా. ఇవాళ ఏమైనా సరే కల్పనతో మాట్లాడాలనుకుంటూ జారిపోతున్న గుండెను పైకి ఎగదోసుకుంటూ నవ్వాడు.
వచ్చాడు మురళి. చిన్నగా తలుపు తట్టాడు. కళ్ళు మూసుకొని కలకంటోంది కల్పన. ఆ కలల్లో తను మురళి కొండల్లో పరుగులు తీస్తున్నారు. చెట్టు కొమ్మలు పట్టుకుని వేలాడుతూ పాటలు పాడుతున్నారు. సెలయేరు దగ్గర కూర్చుని కల్పన మోకాళ్ల దాకా చీర లాక్కుని తన అందమైన పాదాలను నీళ్లలో తపతపా కొడుతోంది. మురళి తన పాదం చేతిలోకి తీసుకుని కందిపోయిందేమో అని చూస్తున్నాడు. తను పాదం లాక్కుని కిలకిల నవ్వుతూ పరుగులు తీస్తోంది. ధన్ ధన్ తలుపు మోతకు త్రుళ్ళి పడింది. అబ్బా, అమ్మ అప్పుడే వచ్చేసిందా? కాంతమ్మ పిన్నికి అరిసెలు వండి పెట్టాలని వెళ్ళింది కదా అనుకుంటూ యథాలాపంగా తలుపు తెరిచింది. ఎదురుగా తన హీరో. కల్పన గుండె దడదడలాడింది. కాళ్ళు వణుకుతున్నాయి. పడిపోతానేమో అన్నట్టు ద్వారబంధం పట్టుకుంది. మురళి కళ్ళప్పగించి చూస్తూ నిల్చున్నాడు. భాష మర్చిపోయిన వాళ్ళ నిల్చున్నాడు. రెప్ప వేయటం మర్చిపోయినట్టుగా చూస్తున్నాడు. అమ్మో, అలా చూస్తున్నాడే, ఇంట్లో ఎవరూ లేరుగా, మరి వెళ్ళిపోడే. కల్పనకు తన ముందున్న ఈ హీరో అకస్మాత్తుగా విలన్గా మారిపోయినట్టు అనిపించింది. లోపలికి రానివ్వవా? మురళి కంఠం అదోలా పలికింది. అతని కంఠం రోజూ వింటూనే ఉంది, కానీ అలా ఎప్పుడూ లేదు. లోపలికొస్తాడా? అమ్మో, ఎవరైనా చూస్తే, అమ్మొస్తే? ఏ ఎవరూ లేరు. ఎలాగో చటుక్కునని గిరుక్కున తిరిగి వెళ్ళబోయింది కల్పన. మురళి ఆమె చేతిని గబుక్కున పట్టుకున్నాడు. కల్పన చేతికి కాలనాగు చుట్టుకున్నట్టుగా భయపడిపోయింది. ఒక్కసారిగా చేయి లాగేసుకుంది. లోపలకు పరుగు తీసింది. కల్పన, ఒక్క మాట విను. నేను నిన్ను ప్రేమిస్తున్నాను. నేనంటే నీకిష్టం లేదని అర్థమైంది. అయినా నేను నీతోనే ఉంటాను. నిన్ను విడిచి ఉండలేను. కల్పనకు వెనక నుంచి మాటలు వినిపించాయి. ఒళ్ళంతా చెమట్లు పట్టింది. గబుక్కున తన గది తలుపులు గడియ పెట్టుకుని మంచం మీద వాలిపోయింది. అతను పట్టుకున్న చేతిని ఎత్తి చూసుకుంది. ఆ స్పర్శ ఇంకా అక్కడ ఉన్నట్టే అనిపిస్తోంది. నీతోనే ఉంటా, నీతోనే ఉంటా, ఆ కంఠం వినిపిస్తోంది. కల్పనకు సంతోషంగా ఉంది, భయంగా ఉంది, ఏదో తన్మయత్వం, అంతలోనే తత్తరపాటు. ఏమిటి ఇలా ఉంది? తనకు అతనంటే ఇష్టమేనని ఎలా చెప్పటం? చీటీ రాస్తే మరి ఎవరి చేత పంపించాలి? పదహారేళ్ల వయసులో ఉన్న ఆడపిల్ల మనస్సు, శరీరం కూడా శృతి చేసి పెట్టిన వీణలా ఉంటాయి. మొదటిసారిగా ఒక పురుషుడు కల్పన చేతిని బలంగా పట్టుకున్నాడు. ఆమె శరీరంలోని తంత్రులన్నీ ఒక్కసారిగా మ్రోగాయి. ఆ మోత కల్పనను భయపెట్టింది. కానీ నిమిషాలు గడుస్తున్న కొద్దీ ఆ అనుభవం వింత అనుభూతితో ఆమె మనస్సును నింపేస్తోంది. ఇక తలుపులు మోగాయి. కల్పన చివ్వున లేచి కూర్చుంది. ఒళ్ళంతా చెమట్లు పట్టాయి. ఇదేమిటి, అతను వెళ్ళిపోలేదా? లోపలికొచ్చాడా? తన గది తలుపులు కొడుతున్నాడా? అమ్మో, ఇదేమిటి ఇలా చేస్తున్నాడు?
కల్పన, కల్పన, తల్లి కంఠం. కల్పన మంచం దిగింది. ఎలాగో వచ్చి తలుపు తీసింది. అదేమిటే తలుపులన్నీ బార్లా తీసి గదిలో పడుకున్నావు, ఎవరైనా జ్వరబడితే? అదేమిటి అలా ఉన్నావే, అలా చెమటలు పోస్తున్నాయేమిటి, భయపడ్డావా? వెధవ పుస్తకాలు చదవద్దే అంటే వినవాయే. తల్లి ఆప్యాయంగా కూతురు నుదురు తుడిచింది. కల్పన తేరుకుంది. గుండెల నిండుగా గాలి పీల్చుకుంది. అమ్మయ్య, గండం గడిచింది. అమ్మ వచ్చేసరికి అతను వెళ్ళిపోయాడు. లేకపోతే తన వాలకం చూసి అమ్మ ఎన్ని యక్ష ప్రశ్నలు వేసేదో. ఏదో పెద్ద ప్రమాదం నుంచి బయటపడినట్టుగా అనిపించింది కల్పనకి. ఆ రాత్రంతా కలత నిద్రలోనే గడిపింది. తెలతెలవారుతూ ఉంది. కల్పన కలలో ఉంది. నేను వచ్చేశాను, ఇక నీతోనే ఉంటా అంటూ కల్పనను రెండు చేతులతో గట్టిగా పట్టుకుని గుండెలకు హత్తుకున్నాడు మురళి. కల్పన, కల్పన, త్వరగా లే, గబ గాబరాగా భుజాల పట్టుకుని ఊపుతూ లేపింది పార్వతమ్మ. కల్పన త్రుళ్ళిపడి లేచింది. ఇంతసేపు తను అనుభవించింది కలయేనా? లేమ్మా, పొయ్యి మీద పాలున్నాయి, పొంగకుండా చూడు. బిడ్డ ఇంత అఘాయిత్యం ఎందుకు చేసుకున్నాడో దాదాపు ఏడుస్తూనే అంది పార్వతమ్మ. కల్పన తల్లి మొహంలోకి అయోమయంగా చూసింది. మురళి చచ్చిపోయాడమ్మా, నేను వెళ్తున్నాను, జాగ్రత్త, ఇంట్లో ఎవరూ లేరు అంటూ పార్వతమ్మ గబగబా బయటికి వెళ్ళిపోయింది. మురళి చచ్చిపోయాడా? ఎప్పుడు, ఎలా? నిన్న నీతోనే ఉంటా అన్నాడు, ఇప్పుడు కలలోకొచ్చి వచ్చేశాను కల్పన అంటూ తనను కౌగిలించుకున్నాడు. అంటే అంటే మురళి తన కోసం చచ్చిపోయాడా? దెయ్యమై తన దగ్గరకు వచ్చాడా? కల్పన ఒళ్ళు చల్లబడింది. వెన్నెముకలోకి ఏదో పాకుతున్నట్టుగా అయింది. నీతోనే ఉంటా, నీతోనే ఉంటా, దూరం నుంచి కొండల మధ్యగా వస్తున్న ప్రతిధ్వనిలాగా చెవులకు సోకుతోంది. కల్పన, ఆ గొంతు, ఆ గొంతు, అవును మురళి గొంతు. కల్పన కెవ్వున అరవాలనుకుంది. గొంతు పెగలటం లేదు. మంచం మీద పడిపోయింది. ఇంకా బుర్ర పనిచేస్తూనే ఉంది. ఎవరో వచ్చి మంచం మీద కల్పన పక్కన కూర్చున్నారు. ఎవరిదో చెయ్యి ఆమె శరీరాన్ని నిమురుతోంది. అది అది పురుష స్పర్శ. కల్పన శరీరంలో ఏ అవయవాన్ని కదలించలేకపోతోంది. కీలు వదులైన రబ్బరు బొమ్మలాగా మంచం మీద పడుంది. ఏదో జరుగుతోంది, అస్పష్టంగా తెలుస్తోంది. మురళీ శవాన్ని పోస్టుమార్టం చేయటానికి ఆసుపత్రికి తీసుకెళ్లారు. కల్పన తల్లి తండ్రి వచ్చారు. పాలన్నీ పొంగిపోయాయి. నిప్పు ఆరిపోయింది. కుండ కింద పడి పగిలిపోయి ఉంది. వంటగది మట్టి నేల మీద పాలు పొడలు పొడలుగా కొన్ని చోట్ల ఎండిపోయాయి. రెండు పిల్లలు రెండు పిల్లులు పగిలిపోయిన కుండ పెంకుల్లో మిగిలిన పాలు నాకుతున్నాయి. పార్వతమ్మ మనస్సు అసలే బాగాలేదు. ఆ దృశ్యం చూడగానే దాదాపు పిచ్చిదే అయిపోయింది. ఎక్కడ చచ్చావే అని అరుస్తూ కూతురు గదిలోకి వెళ్ళింది. మంచంలో అచేతనంగా పడున్న కూతుర్ను చూసి కేకలు పెట్టింది. చంద్రయ్య పరిగెత్తుకొచ్చాడు. కల్పన చీర తొలగి మోకాళ్ల మీదకుంది. పక్క చుట్ట చుట్టినట్టు ఒక పక్కగా ఉంది.
రెండో పక్క నులక మీద పడుంది కల్పన. మంచం కోడు దగ్గర గాజులు పగిలిన ముక్కలున్నాయి. భార్యాభర్తలు గాబరాగా కల్పనను కదిపారు. అంతలోనే కిషోర్ వచ్చాడు. పరిస్థితి చూశాడు. తల్లి శోకాలు పెట్టి ఏడుస్తోంది. కల్పన గట్టిగా ఊపిరి పీలుస్తోంది. గ్లాసులో నీళ్లు తెచ్చి ముఖం మీద జల్లారు. అమ్మా, నువ్వు అల్లరి చేయకు, తల్లిని కసురుకున్నాడు. పార్వతమ్మ టవల్తో ముఖం తుడిచింది. కల్పన కళ్ళు తెరిచింది. పిచ్చి చూపులు చూస్తోంది. చెల్లి, ఇలా చూడు నీ అన్నయ్యని అన్నాడు కిషోర్. ఏం జరిగింది? ఎవరొచ్చారు? చంద్రయ్య కంఠం కటువుగా ఉంది. కిషోర్ తండ్రి మొహంలోకి చూశాడు. చెప్పవేమే, ఎవరొచ్చారు? తల్లి కూతుర్ని గట్టిగా ఊపుతూ ఆక్రోశిస్తున్నట్టు అడిగింది. కిషోర్ అయోమయంగా చూస్తున్నాడు. తల్లిదండ్రుల ప్రశ్నలు అర్థం కావట్లా. వాళ్ళు ఎందుకలా గద్దిస్తున్నారో అర్థం చేసుకోవడానికి కొద్ది క్షణాలు పట్టింది. ఆ తర్వాత చెల్లెల్ని పరిశీలనగా చూశాడు. అప్పుడే ఈ లోకంలోకి వచ్చినట్టయి కల్పన చివ్వున లేచి కూర్చుంది. గాబరాగా బట్టలు సర్దుకుంది. గాజులు పగిలి రక్తం కారుతున్న కుడి చేతిని చూసుకుంది. అయ్యో నాయనో, కొంప మునిగింది రోయ్, తల పట్టుకుని కోలబడింది పార్వతమ్మ. చంద్రయ్య నిప్పులు గక్కుతున్నాడు. ఎవరొచ్చారు? పులిలా గాండ్రించాడు చంద్రయ్య. కల్పన ముఖం రెండు చేతులతో కప్పుకుని ఏడవసాగింది. చెబుతావా లేదా అంటూ చరణాకోల తెచ్చాడు చంద్రయ్య. ఎత్తిన చేతిని పట్టుకున్నాడు మురళి. ఏమిటిది? అసలు ఏం జరిగిందో తెలుసుకోకుండా. ఇంకా ఏముందిరా తెలుసుకోవటానికి? అన్నయ్య గువ్వల తనలో తాను ముడుచుకుపోతూ ఆర్తనాదం చేసింది కల్పన. చెప్పు చెల్లి, ఎవరొచ్చారు? నీకేం భయం లేదు, ఏం జరిగిందో చెప్పు, ఎవరొచ్చారు? మురళి. అందరూ త్రుళ్ళిపడ్డారు. మురళియా? ఎప్పుడు? కిషోర్ అడిగాడు. అమ్మ నన్ను నిద్రలేపి వెళ్ళిపోయింది. నేను మంచం మించి లేవాలనుకున్నాను, కానీ లేవలేకపోయాను. అప్పుడే వచ్చాడు. అదేమిటమ్మా, అప్పటికే మురళి చచ్చిపోయాడుగా, నువ్వు చూసావుగా కళ్ళతో. నన్ను పిలిచాడు, నీతో ఉండటానికే వచ్చేశాను, నీతోనే ఉంటాను అన్నాడు. ఆ తర్వాత నా మంచం మీదకి వచ్చి కూర్చున్నాడు. ఆ తర్వాత చెప్పను చెప్పను అంటూ ఏడవసాగింది. గాలి, అయ్యో కటిక చావు చచ్చాడు, దెయ్యమయ్యాడు, నా బిడ్డను పట్టాడు, అయ్యో నా బిడ్డో అంటూ కూతుర్ని రెండు చేతులతోనూ పొదవి పట్టుకుంది పార్వతి. చంద్రయ్య వెర్రిగా చూస్తున్నాడు. ఇంకా అలా చూస్తారేమండి, వెళ్ళి ఆ పోలయం తీసుకురండి, మంత్రం వేయించి తాయెత్తు కట్టిద్దాం. కిషోర్ ఏదో అనాలనుకున్నాడు. అప్పటికే చంద్రయ్య వెళ్ళిపోయాడు. చెల్లెలి మాటల్ని మననం చేసుకోసాగాడు మురళి. తన చావుకి ఎవరూ బాధ్యులు కారంటూ ఒక చీటీ రాశాడు. మరో చీటీలో, ప్రియ, నేనెక్కడికి వెళ్ళటం లేదు, నీతోనే ఉంటాను. ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు దెయ్యాలవుతారట, అందుకే ఈ పని చేస్తున్నాను. ఆలోచించిన కొద్దీ కిషోర్కు మతిపోతున్నట్టే ఉంది. మురళి కల్పనను ప్రేమించాడా? అందుకే ఆత్మహత్య చేసుకున్నాడా? అతని చీటీలో రాసిన మాటలే ఇక్కడ కల్పనకు వినిపించాయా? అంటే మురళి దెయ్యమయ్యాడా? ఛ, నాన్సెన్స్, తను కూడా ఇలా ఆలోచిస్తున్నాడేమిటి?
తను దేవుణ్ణే నమ్మడు, దెయ్యాలను నమ్మటం ఏమిటి? మరి కల్పనకు ఆ చీటీలో రాసిన మాటలు ఎలాగా వినిపించాయి? కల్పనను మళ్ళీ అడిగాడు. కల్పన తాను ఆ మాటలు స్పష్టంగా విన్నట్టు చెప్పింది. అదే కాదు, అతను తన శీలాన్ని హరించినట్టు కూడా చెప్తూ బావురుమంది. ఆ మాటలు కల్పన పూర్తి స్పృహలో ఉన్నట్టుగా చెప్పటం లేదు. ఆమె ముఖం ఆ విషయాలు చెప్తున్నప్పుడు అదోలా మారిపోవటాన్ని కూడా గమనించాడు. కల్పన సరిగా అన్నం తింటం లేదు. కొంతసేపు బాగా ఉంటోంది, కొంతసేపు పిచ్చి పిచ్చిగా ఏదేదో మాట్లాడుతోంది. అదిగో వచ్చాడు, నన్ను పిలుస్తున్నాడు, ఇంకా ఏమేమో అంటూ ఒకసారి నవ్వితే మరొకసారి ఏడుస్తూ ఉంది. కల్పనకు మురళి దెయ్యమై పీడిస్తున్నాడు అని ఊళ్ళో అందరికీ తెలిసిపోయింది. మంత్రగాళ్ళు వస్తున్నారు, వెళ్తున్నారు. కానీ కల్పన రోజు రోజుకి చిక్కిపోతోంది. అన్నం తినదు, అన్నం ముందు పెడితే పురుగులంటూ ఏడుస్తుంది, మాట్లాడదు. కిషోర్ చెల్లెల్ని పట్నం తీసుకెళ్లి డాక్టర్లకు చూపిస్తానంటే తల్లి తండ్రి వినిపించుకోవటం లేదు. గాలి చేష్టలని స్పష్టంగా తెలుస్తుంటే మీ కుర్రకారికి ఏం తెలుసు, ఏదో ఒకటి అంటారు అంటూ ఊళ్ళో వాళ్ళు కూడా తలా ఒక మాట అంటున్నారు. కిషోర్లో పిరికితనం ప్రవేశించింది. ఒక్క ప్రశ్నకు సమాధానం దొరకటం లేదు. అతను కాగితంలో రాసిపెట్టిన మాటలే చెల్లెలకు కలలో కనిపించి అన్నాడు. ఆ తర్వాత కూడా శవం అక్కడ ఉండగానే ఆమెకు వినిపించాయి. అతను రోజు అల్లరి చేస్తున్నాడు అంటోంది తల్లి చెప్పింది కల్పనకి. నెల తప్పిందని కిషోర్ అవాక్కైపోయాడు. ఈ కేసు ఏదో పేపర్లో వచ్చింది. ఆ అమ్మాయికి నయం చేయగల మాంత్రికుడు ఎవరైనా ఉంటే రావాల్సిందిగా ఆ తల్లిదండ్రులు కోరుకున్నట్టుగా కూడా వేశారు. ఈ భౌతికవాదులంతా ఏమయ్యారు? మీటింగుల్లో మాట్లాడితే చాలా, ఇలాంటి కేసుల గురించి విన్నప్పుడు రాకూడదా? చేతనైతే అది దెయ్యం పని కాదని నిరూపించచ్చుగా. కిషోర్ కుమిలిపోతున్నాడు. కిషోర్ ఒకరోజు బయట నుంచి వచ్చేసరికి ఒక మాంత్రికుడు కల్పన జుట్టు పట్టుకుని వంగదీసి చీపురు కట్టుతో వీపు మీద కొడుతూ వెళ్తావా వెళ్ళవా అంటూ కొడుతున్నాడు. కిషోర్ పరుగులాంటి నడకతో వచ్చాడు. ఆ మంత్రగాడిని ఒక్క తోపు తోశాడు. ఎదురుగా కూర్చున్న హింస చూస్తున్న తల్లిని తండ్రిని కోపగించుకున్నాడు. అరిచారు. మంత్రగాడు పారిపోయాడు. ఆ ఇంటికి ఆ ఊళ్ళో వాళ్ళు రావటానికి భయపడుతున్నారు. మంత్రగాడి పనికి అడ్డొచ్చినందుకు చంద్రయ్య కొడుకు మీద కేకలు వేశాడు. కిషోర్ దెబ్బతో సొమ్మసిల్లి పడిపోయిన చెల్లెల్ని ఎత్తి మంచం మీద పడుకోబెట్టాడు. బంగారు బొమ్మలా ఉండే కల్పన వెముకల గూడులా అయిపోయింది. కిషోర్ ఆ రాత్రి అంతా ఆలోచించాడు. ఏమైనా సరే తన చెల్లెల్ని మంచి డాక్టర్కి చూపించాలని నిర్ణయించుకున్నాడు. అంతకుముందు ఆ ఊరు డాక్టర్ చూసి తనకి జబ్బేమీ కనిపించడం లేదని చెప్పాడు. ఆమె అలా అవటానికి కారణం తను చెప్పలేను అన్నాడు. అతని మాటలను బట్టి కిషోర్కి అతను కూడా అతీత శక్తులు నమ్ముతున్నట్టే అనిపించింది. రెండో రోజు ఉదయం ఒక కారు వచ్చి ఆగింది ఇంటి ముందు. కారులోంచి ఇద్దరు వ్యక్తులు దిగారు. అందులో ఒక అతను కుర్రాడు, ముఖంలో వర్చస్సు ఉంది. అయితే పెద్ద కుంకుమ బొట్టు, ఆ పంచెకట్టు అతను ఒంటి మీద సహజంగా కనిపించలేదు కిషోర్కి. రెండో అతను సన్నగా పీలగా చేతిలో ఒక సంచితో ఉన్నాడు. కిషోర్ చంద్రయ్య ఇద్దరినీ ఆశ్చర్యంగా చూస్తున్నాడు. వారి పేరు ప్రచండ బాబా, గొప్ప మాంత్రికులు. పేపర్లో మీ అమ్మాయి గురించి చదివి వచ్చారు, నేను వారి అసిస్టెంట్ని అని పరిచయం చేసుకున్నాడు.
చేతి సంచి తాలూకా వ్యక్తి. మంత్రాలు తంత్రాలు అక్కర్లేదు, వెళ్ళండి అని అరవాలనిపించింది కిషోర్కి. చంద్రయ్య కళ్ళు మెరిశాయి. రండి రండి బాబు, దేవుళ్ళ వచ్చారు, మా బిడ్డను ఎలాగైనా రక్షించండి ఏడుపు గొంతుతో అన్నాడు. రెండు చేతులు జోడించాడు. తండ్రి అలా అంటుంటే కిషోర్ ఏమీ అనలేకపోయాడు. ఇద్దరు లోపలికి నడిచారు. కల్పనను చూశారు. మెల్ల ఇంట్లో ముగ్గు వేయించారు. నిమ్మకాయలు కావాలంటే కిషోర్నే వెళ్ళమన్నాడు తండ్రి. కిషోర్ బజార్కెళ్ళి నిమ్మకాయలు తెచ్చాడు. అప్పటికే సాంబ్రాణి పొగొస్తోంది. కల్పన ముగ్గులో కూర్చొని ఊగుతోంది. కిషోర్ ముఖంలో కోపం కనిపిస్తోంది. ప్రచండ బాబా అని అతని మొహంలో చిరునవ్వు నవ్వాడు. చూసి వీడు మరీ భయంకరంగా ఉన్నాడు, వీడు చీపురుతో కొడతాడేమో, అదే జరిగితే మాత్రం తను వీడి రక్తం కళ్ళ చూస్తాడు మనసులోనే అనుకుంటూ కూర్చున్నాడు. పార్వతమ్మ చంద్రయ్య దిగులు దిగులుగా గోడకు చేరబడి కూర్చునున్నారు. రెండోవాడు సంచిలోంచి ఒక కత్తిని తీసిచ్చాడు. ప్రచండ బాబా నిమ్మకాయను కోశాడు. ఎర్రటి రక్తం కారింది. కిషోర్ కళ్ళు పెద్దవి చేసుకుని చూశాడు. అలా అరడజన్ కోశాడు. అన్నిటి నుంచి ఎర్రటి రక్తం కారింది. రా, వచ్చావా, పలుకు ప్రచండ బాబా కల్పనను చూస్తూ అన్నాడు. వచ్చాను. కల్పన కంఠం మారిపోయింది. ఈ అమ్మాయిని వదిలి వెళ్ళిపో. వెళ్ళను, వెళ్ళనుగాక వెళ్ళను అంటూ కల్పన ఊగిపోతోంది. వెళ్ళవు, ఎలా వెళ్ళవో చూస్తాను. కల్పన జుట్టులోంచి కొన్ని వెంట్రుకల్ని పుట్టుక్కుని లాగాడు. రెండోవాడు అప్పటికే రెడీగా ఉంచిన సీసాలో ఆ వెంట్రుకల్ని వేసి సీసా మూతబెట్టాడు. వెంట్రుకలు సీసాలో కదులుతున్నాయి, పైకి కిందకి లేస్తున్నాయి. ప్రచండ బాబా సీసాని చేతిలోకి తీసుకుని, ఆగో, తలెత్తో, ఇటు చూడు కల్పన, నిన్నే చూడు, మురళి నిందులో బంధించాను, ఎలా కొట్టుకుంటున్నాడో చూడు. కల్పన చూస్తుందో లేదో కానీ మిగతా ముగ్గురు చాలా ఆశ్చర్యంగా చూస్తున్నారు. చంద్రయ్య గారు ఇలా రండి, ఈ సీసా తీసుకెళ్లి దొడ్లో ఎవరికీ తెలియని చోట పాతి పెట్టండి, పదిహేను నిమిషాల్లో ఆ పని అయిపోవాలి, మీరు వెళ్ళండి అన్నాడు కిషోర్తో. కిషోర్ తండ్రి వెనకే యాంత్రికంగా నడిచాడు. కల్పన చేయి పట్టుకుని గదిలోకి తీసుకెళ్లి మంచం మీద పడుకోబెట్టాడు బాబా. పార్వతమ్మను బయటే ఉండమన్నారు. సంచి అతను కూడా లోపలికి వెళ్ళాడు. పదిహేను నిమిషాల్లో ఇద్దరూ బయటకు వచ్చారు. అమ్మా, ఇక మీ బిడ్డకేం పర్వాలేదు, హాయిగా నిద్రపోతోంది, లేపకండి. సాయంత్రం ఆరు గంటలకి సరిగ్గా ఆరు కొట్టగానే లేచి కూర్చుంటుంది, ఆకలి అంటుంది. ఈ లోపల ఆమెకి ఇష్టమైన పదార్థాలు చేసి ఉంచండి. అన్నం తినటం లేదు బాబు, ఇవాళ తింటుంది. అప్పటికే వాళ్ళ పని పూర్తి చేసి వచ్చి నిల్చున్న కిషోర్ చంద్రయ్య అతని మాటలు విన్నారు. చంద్రయ్య బాబా రెండు చేతులు పట్టుకున్నాడు. మాటలు పెగల్లేదు. బాధపడకండి, ఇక మీ అబ్బాయికి ఎలా మీ అమ్మాయికి ఎలాంటి భయమూ లేదు. వచ్చే ఆదివారం ఆ సీసాను ఊరి బయట బావిలోనో చెరువులోనో పారేయండి. ఇక వస్తాను. ఉండండి బాబు. ఎందుకు? నేను డబ్బు కోసం రాలేదు, మీ అమ్మాయి పెళ్ళికి పిలవండి, వస్తాను నవ్వుతూ అన్నారు. మీ అడ్రస్సు? మీ అబ్బాయి మీ అబ్బాయిని తీసుకెళ్తాను. ఎందుకు? చంద్రయ్య భయంగా అడిగాడు. బాబా పకపకా నవ్వాడు. మీ అబ్బాయిని నేనేమి చేయనులేండి, నాకు టైం లేదు, త్వరగా వెళ్ళాలి. ఆ సీసా తీసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చెప్పాలి. రామ మందిరం దాకా తీసుకెళ్తాను, రండి. మీ పేరు?
కిషోర్ అతని వెనకే నడుస్తూ అన్నాడు. ఇద్దరు కారు వెనక సీట్లో కూర్చున్నారు. మీరు చదువుకున్నారా? ఎంఏ చేస్తున్నాను. కారు కదిలింది. మీరు దెయ్యాల్ని భూతాల్ని నమ్ముతారా? బాబా అడిగాడు. ఇంతకుముందు నమ్మేవాణ్ణి కాదు, ఇప్పుడు ఒప్పుకున్నారు. మీరు చదువుతున్నారు. మీ అమ్మా నాన్న అమాయకులు, మూఢనమ్మకాల్లో ఉన్నారు. మీకు బుర్రలేదా? స్వయంగా ఆలోచించలేరా? మీ చెల్లెల్ని ఏ సైకియాట్రిస్ట్కైనా చూపించాలని అనిపించలేదా? బాబా మాటలకు వెర్రివాళ్లా చూశాడు. బాబా ముఖం మీద ఉన్న కుంకుమ బొట్టు చెరుపుకున్నాడు. తన విజిటింగ్ కార్డు ఇచ్చాడు. అది చూసి కిషోర్కి మతిపోయింది. డాక్టర్ చంద్రమోహన్ ఎండి సైకోథెరపిస్ట్ అనుంది. అవును, కిషోర్ తన అనుమానాలను వెలుబుచ్చాడు. నేను కల్పనను హిప్నటైజ్ చేసి అన్నీ తెలుసుకున్నాను. అతను చనిపోయే ముందు రోజు మీరెవరూ లేనప్పుడు మురళి వచ్చాడు. కల్పన చేయి పట్టుకున్నాడు. బెదిరిపోయి చేయి లాక్కుంది. దాన్ని అతను అపార్థం చేసుకున్నాడు. నేను నీతోనే ఉంటాను, నిన్ను ప్రేమిస్తున్నాను అంటూ వెళ్ళిపోయాడు. అతన్ని తలుచుకుంటూ పడుకున్న కల్పనకి తెల్లవారుజామున అలాంటి కల రావటం సహజమే. నిద్రలేస్తూనే అతను చనిపోయాడని వింది. భయపడిపోయింది, బాధపడింది. దాదాపు మతి చెలించినంత పనయింది. అతని మాటలు వినిపించసాగాయి. దాన్నే ఆడిటరీ హెల్యూసినేషన్ అంటారు. అతను తనతోనే ఉంటున్నట్టుగా భ్రమ, హిస్టీరిక్గా ఉంటుంది. మరి ఆ నిమ్మకాయల నుంచి కారింది రక్తం కాదు, నిమ్మరసమే. కాయలు మీరు తెచ్చారు, దాని కత్తి మాదే. దాని ముందే జపాపుష్పాలను రుద్ది ఉంచాం. ఇక సీసాలో దెయ్యాన్ని బంధించడం సంగతి. ఆ సీసాలో అమోనియా ద్రవాన్ని రెండు చుక్కలు, సీసా మూతలో హైడ్రోక్లోరిక్ ఆమ్లం రెండు చుక్కలు వేసి నాలుగైదు వెంట్రుకల్ని సీసాలో వేసి మూత బిగించగానే ఆ రెండిటి కలయికతో సీసాలో పొగలాంటి వాయువు ఏర్పడింది. దాని ఒత్తిడికి వెంట్రుకలు పైకి కిందకి కదిలాయి. అంతే, ఓ చిన్న ట్రిక్. మన దేశంలో ఇలాంటి మూఢనమ్మకాలు నానాటికి పెరిగిపోతున్నాయి. దొంగ మంత్రగాళ్ళు పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్నారు. ప్రజలు ఎంత మూర్ఖంగా ఉన్నారంటే ఎక్కడైనా ఒక బరియలో పది తేళ్లు ఒక్కసారి బయటకు వస్తే ఎవరో బాణమతి చేశారని భయపడిపోతారు. మన దౌర్భాగ్యం, చదువుకున్న నీలాంటి యువకులు కూడా ఇలాంటివి నమ్మటం. నాకు నమ్మకం లేదండి, కానీ మురళీ సంగతి, అతను చదువుకున్నవాడు, చచ్చి దెయ్యం అవ్వాలనుకున్నాడు. దానికేమంటావు? ఇలాంటి కేసుల్ని సైకియాట్రిస్ట్కి చూపాలి అంటే భయం. దానికి కారణం సైకియాట్రిస్ట్ చేత ట్రీట్మెంట్ ఇప్పించేది పిచ్చి వాళ్ళకే అనే అభిప్రాయం. దయ్యం వదిలి వెళ్ళిన వాళ్ళని, దెయ్యం పట్టి వదిలిన వాళ్లను ప్రజలు చిత్రంగా చూడరు. కానీ కొంచెం మనస్థితి తమతం తప్పి నార్మల్ అయిన వ్యక్తిని ఈ సమాజం పిచ్చివాడిగానే చూస్తుంది. నిజంగానే పిచ్చెక్కించేస్తారు. ఇప్పుడు నా విషయమే చూడండి, నేను డాక్టర్గా వస్తే మీ తల్లిదండ్రులకు నా మీద నమ్మకం కుదరదు. అందుకే మంత్రగాళ్ళలా రావాల్సి వచ్చింది. మరో విషయం ఎలా అడగాలో తలగోక్కున్నాడు కిషోర్. నాకు అర్థమైంది, నెల తప్పటం. అది కూడా సైకలాజికల్గా జరిగిందే. కల్పనకు మురళి అంటే ఇష్టమే. అతని గురించి ఎన్నో కలలు కంది. ఇలాంటి విషయాలు మీలాంటి కుర్రాళ్ళు గుడ్డిగా నమ్మటం ఏమిటి? కాస్తైనా రీజనింగ్ ఆలోచించనక్కర్లేదా? అలాంటి విషయాల్లో నాకు వీలున్నంత వరకు ఏదో చేయాలనే సంకల్పంతోనే ఉన్నాను. నా వల్ల కొందరు బతుకులు బాగైనా చాలు. మీలాంటి చదువుకున్న యువకులు మూఢనమ్మకాన్ని ఛేదించాలి. అందుకు ఒక ఉద్యమం లేవదీయాలి.
ఇక మరి మా చెల్లెలు, మీ చెల్లెలకి ఎలాంటి ప్రమాదం లేదు. మురళి ఆత్మను అదే దెయ్యాన్ని సీసాలో బంధించానని నమ్మింది. Thank you sir, welcome. Car ఆగింది. కిషోర్ దిగి రెండు చేతులు ఎత్తి డాక్టర్కి నమస్కరించాడు. అదండి కథ. కొన్ని మూఢనమ్మకాలతో జనాలు ఇలా బాధపడుతూ ఉంటారని రాయటం జరిగిన కథ. దెయ్యం వచ్చినట్టుగా రావటం, మనిషిలో ఐక్యమ ఐక్యమయ్యానని ఫీల్ అవ్వటం, ఇలాంటివన్నీ దాని మీద ఈ కథ. Thank you.